Praise the Lord. ఆత్మీయ జీవితంలో ఎలా ఎదగాలని సిరీస్కి స్వాగతం. ఈరోజు డే ట్వంటీ సెవెన్, ఇరవై ఏడో రోజు. ఈరోజు అంశం ఏంటంటే, ఈరోజు టాపిక్ దేవుని ప్రణాళికపై విశ్వాసం ఉంచడం. ప్రియమైన సహోదరి సహోదర, మన జీవితంలో ఎన్నో ప్రశ్నలు వస్తాయి. ఎందుకు ఇది జరిగింది? ఎందుకు ఆలస్యం అవుతుంది? నా జీవితానికి దారి ఏంటి? నా జీవితానికి గమ్యం ఏంటి? అసలు నా లైఫ్, నా జీవితం కట్టబడుతుందా? నా లైఫ్ సెటిల్ అవుతుందా? ఇలాంటి ప్రశ్నలు నీ మనసులో ఉండొచ్చు. కానీ ఒక్క సత్యం ఏమిటంటే, దేవుడు ఎప్పుడు తప్పు చేయడు. ఆయన ప్రణాళికలు ఎప్పుడు మన మేలు కోసమే. మనకు మేలైనవి మాత్రమే దేవుడు సిద్ధపరుస్తాడు. వాక్యం సెలవిస్తుంది, యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనము, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుతును, రాబోయే కాలం ముందు మీకు నిరీక్ష కలుగునట్టుగా అవి సమాధానకరమైన ఉద్దేశములు కానీ హానికరమైనవి కావు. ఇదే యెహోవాకని దేవుడు వాక్యం సెలవిస్తుంది. దేవుని ప్రణాళికపై ఎందుకు మనం విశ్వాసం చూపించాలంటే, మొట్టమొదటిగా దేవుని ప్రణాళిక మన కోసం ప్రత్యేకమైనది. మనం మన కోసమే ఎన్నో కలలు కంటాం, కానీ దేవుడు వేసిన ప్రణాళిక అది ఎంతో గొప్పది. మనం చూడలేనిది ఆయన ముందుగానే చూసి దాన్ని దారి చూపుతాడు. నెంబర్ టూ, రెండోదిగా ఆలస్యం వచ్చినా దేవునిపై విశ్వాసం ఉంచాలి. మనం చేసిన ప్రార్థనలకు వెంటనే జవాబు రాకపోతే, సమాధానం రాకపోతే మనం ఆందోళన పడతాం. కానీ దేవుని సమయం ఎప్పుడు సరైన సమయం. ఉదాహరణ, అబ్రహాముకి సంతానం ఇచ్చిన దేవుడు ఆలస్యం చేసినట్టు కనిపించాడు, కానీ ఆయన సమయము పర్ఫెక్ట్గా ఉంటుంది. తగిన సమయంలో దేవుడు తన కుమారుని ఇచ్చాడు. అట్లా నీ జీవితం కూడా తగిన కాలంలో దేవుడు నీకు సమాధానం ఇస్తాడు, నీకు జవాబు ఇస్తాడు. నెంబర్ త్రీ, మూడోదిగా మన మార్గాలను దేవునికి అప్పగించాలి. కొన్నిసార్లు మనకిష్టమైన దారి అంటే మనకిష్టమైన దారిలో వెళ్ళాలి అని కోరుకుంటాం, కానీ మన దారి తప్పు దారికి తీసుకెళ్ళవచ్చు. అందుకే మన మార్గాన్ని దేవుని చేతిలో వదిలేయాలి. ఆయన మొదటి నుండి చివరి వరకు చూచేవాడు. నెంబర్ ఫోర్, నాలుగోది, ప్రతి పరీక్ష వెనుక ఒక ప్రయోజనం ఉంటుంది. పరీక్షలు, కష్టాలు మనల్ని బలహీనంగా చేయడానికి కాదు, బలంగా చేయడానికి వస్తాయి. బంగారం అగ్నిలో పరీక్షించబడినట్టుగా మన విశ్వాసం కూడా పరీక్షించబడుతుంది. ఫలితంగా మనం బలపడతాం, ఆత్మీయంగా ఎదుగుతాం, దేవుని కార్యమని చూస్తాం. దేవుని ప్రణాళిక ఎప్పుడు నీ మేలు కోసమే. ఆయన సమయాన్ని నమ్మండి, మీ మార్గాలని ఆయన చేతులు పెట్టండి. దేవుడు నీ కొరకు అద్భుతమైన ప్రణాళిక సిద్ధం చేశాడు. మీరు ఆయన నమ్మితే ఆయన మీ జీవితాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతాడు, నీ జీవితాన్ని అద్భుతంగా మారుస్తాడు. God bless you.